ఏదైతే నిన్న మీ స్టూడియోలో ఆమరణ నిరాహార దీక్ష చేయడం, పోలీసులు ఫస్ట్ టైం మీ స్టూడియోలకు బూట్లతో రావడం ఎలా చూస్తారు ఈ సందర్భంగా?
నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, పోలీస్ వ్యవస్థ ఇది రాష్ట్ర డీజీపీ అయినా నీకు రాజ్యాంగం ఉండొచ్చు, నాకు కూడా ఒక రాజ్యాంగం ఉంటుంది. గర్భగుడిలోకి షూలు కానీ ఒక దేవాలయంలోకో ఒక మసీదులోకో లేకపోతే ఒక చర్చిలోకో బూట్లు వేసుకొని పోతే హిందూ మనోభావాలు, ఇక్కడ మా సోదరులు మైనారిటీల మనోభావాలు, అక్కడ పోతే మా క్రిస్టియన్ల మనోభావాలు ఏ విధంగా దెబ్బతింటాయో నావి కూడా దెబ్బతిన్నాయి. నేను కూడా రుచి చూపెడతా. నా దగ్గరికి వచ్చి నా స్టూడియోకి వచ్చేంత తర్వాత వాళ్ళకి లేదు. ఫస్ట్ వాళ్ళు ఏదైనా ఉంటే గేటు బయట నుండి నోటీస్ అంటించాలి, లేదా లాయర్ త్రూ రావాలి. వచ్చిన తర్వాత తలుపులను గుద్దడం ఏంది, ఫట్ట ఫట్ట కొట్టడం ఏంది, డోర్లను గుద్దడం ఏంది, ఎవడిచ్చిండు స్వేచ్ఛ? నా ఇల్లును వాడెవడు కొట్టని? ఇది నా స్టూడియో, నా ఇష్టం. ఈ దేవాలయంలాగా భావించి నా గర్భగుడిలోకి బూట్లు వేసుకొని వచ్చి నానా హంగామా చేసిళ్ళు, చూపెట్టిల్లు వాళ్ళ రాజ్యాంగం వాళ్ళ కేసులు కూడా, నా రాజ్యాంగం నా కేసులు కూడా త్వరలో వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది. వచ్చినాక దాన్ని కూడా వాళ్ళు రిచ్ చూపెడతా, ఎట్లుంటుందో కూడా చూస్తారు.
సీరియస్ ఉండబోతుంది ఈ కార్యాచరణ దీనిపైన.
ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఒకప్పుడు ఉద్యమం చేసి నా ఒంటి మీద పూర్తి స్థాయిలో లాఠీ దెబ్బలతోని కనీసం ఆ హాస్పిటల్లో అని సంవత్సరం 360 రోజులు నరకయాతన అనుభవించి బ్రతుకుతానో లేదో తెలియని పరిస్థితి నుంచి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో బ్రతికి తెలంగాణ ఉద్యమాన్ని చేసి ఆ తర్వాత జర్నలిజంలోకి వచ్చి ఈ రోజు నా ప్రయత్నం ఇంకా భయంకరం ఉంటుంది. ఖచ్చితంగా కేసులు పెట్టడం వరకు వాళ్ళు చూసుకున్నారు, దాన్ని అరెస్ట్ చేస్తారా లేకపోతే కేసుల చుట్టూ చూపెడతారా, చూపెట్టని. నేను వ్యవస్థను ఇంకా బలంగా చేస్తాను. నేను చెప్పిన ఆ రోజు 10 ఛానళ్ళు రాబోతున్నాయి, ఇప్పటికీ నడుస్తున్నాయి, ఛానళ్ళు అన్నీ కూడా నడుస్తున్నాయి, ఆర్డర్ వైజ్గా నడుస్తాయి. రేపు భవిష్యత్తులో పరిణామం అయితే ఖచ్చితంగా తీవ్ర స్థాయిలో ఉంటుంది.
మళ్ళీ ఉద్యమ నాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి ఈ సందర్భాలను చూసాన్ని.
అంటే అప్పుడన్నా కనీసం నా రాష్ట్రం కోసం చేస్తున్నానే పోరాటం, ఆ ప్రేమ, ఆ బాధ ఉండేది. కానీ ఇలా చూస్తే ఏమవుతుందంటే ఒక వ్యక్తిని చంపేయడానికి, ఒక వ్యక్తిని అణిచివేయడానికి, ఒక వ్యక్తిని మానవత్వం లేకుండా కనీసం ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఖచ్చితంగా ఉద్యమ ఆనవాళ్ళు వేరు, ఇక్కడ చేసే ఈ రాక్షస ఆనవాళ్ళు వేరు. ఆనాడు ఉద్యమం చేసినప్పుడు మేము పోరాటం చేస్తున్నాం మా రాష్ట్రం కోసం అనుకునేది. ఇక్కడ నా పోరాటం ప్రజల కోసం, జర్నలిస్టుల కోసం, ఇక్కడ వ్యవస్థలో జరుగుతున్న తప్పులను ఎత్తి చూపుతున్నా. కానీ ఆనాడు లాఠీ దెబ్బలు కేసులు ఏ విధంగా అయినా ఈ రోజు కూడా అదే అవుతున్నాయి. ఆనాడు ఉద్యమంలో ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ రోజు ఈ ఉద్యమంలో ఖచ్చితంగా కూడా స్వేచ్ఛ వాయువులను పీల్చే తెలంగాణని ఖచ్చితంగా మళ్ళీ తయారు చేసుకుంటాం మేము.